ఓం నమః శివాయ, నమో కాలభైరవాయ నమః. Vidhata tv ప్రేక్షకులు ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ మహాకాళభైరవుణ్ణి, రాజశ్యామలాదేవిని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఆ అమ్మవారి ఆశీస్సులతో అందరూ ఆనందంగా ఉండాలి, అష్టైశ్వర్యాలతో ఉండాలని భావిస్తాను. ఆ మాత మీ అందరికీ ఆశీస్సులు ఇవ్వాలి. మరొక మాట ఏమిటంటే, నేను ఈ మధ్య చాలా కాలంగా బయటకు రావటం లేదు. చాలామంది అడుగుతున్నారు మన వాళ్ళు హైదరాబాద్ క్యాంప్ కోసం. నేను హైదరాబాద్లో అక్టోబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో నేను అవైలబుల్గా ఉంటాను. మీరు ఎవరైనా సరే నన్ను కలవాలనుకున్నా, లేదు మీ గృహంలోని వాస్తు చూపించుకోవాలి అనుకున్నా, ఇటు జాతకం అటు సంఖ్యాశాస్త్రంతో పాటు వాస్తు కూడా చూపించుకోవాలి అనుకుంటే ముందుగానే మీరు అపాయింట్మెంట్ తీసుకోండి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. వెంటనే అపాయింట్మెంట్ తీసుకున్నట్లయితే నేను ఉండేది మూడు రోజులే. అందువలన మీరు ఎవరైనా సరే మీ జాతక పరిశీలన కోసం కావచ్చు, అలాగే మీ నేమ్ కరెక్షన్ కోసం కావచ్చు, లేకపోతే మీ ఇంట్లో వాస్తు చూపించుకోవటానికి కావచ్చు. ఈ వాస్తులో జనరల్ వాస్తుతో పాటు జియోపతిక్ వాస్తు కూడా చూస్తాను. ఎందుకంటే ఎటువంటి కట్టడాన్ని కూడా కూల్చకుండా మన అంటే మన ఇంట్లో ప్రవేశిస్తున్నటువంటి నెగిటివ్ ఎనర్జీని బ్లాక్ చేయొచ్చు. దాన్ని కూడా మనం పరిశీలన చేసి అది బ్లాక్ చేసే మార్గాన్ని కూడా మీకు చెప్తాను. ముందుగానే మీరు అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకున్నట్లయితే మీకు నా యొక్క అవైలబిలిటీ ఉంటుంది. అలాగే మీకు అన్ని క్షుణ్ణంగా కూడా చూడగలుగుతాను. మరొక మాట ఏమిటంటే, ఎప్పట్లాగే మనం ముఖ్యంగా రేపు వచ్చేటువంటి అమావాస్యని మహాలయ అమావాస్య అంటారు. ఈ మహాలయ అమావాస్య రోజు పితృపక్షానికి శాంతి చేసుకుంటారు. వారి యొక్క ఆత్మశాంతికి, తద్వారా మన కర్మలను తొలగించుకోవటానికి, మనకి ఏదైనా అబ్స్ట్రక్షన్స్ వస్తే వారి ఆత్మ శాంతింప చేయటం ద్వారా కూడా వారి అనుగ్రహం కలుగుతుంది. అయితే దీనికి మనం ఎలా చేయాలి, ఏమిటి చేయాలి అంటే అనేక మంది అనేక రకాలుగా చెప్పచ్చు. ప్రతి మనిషి మరణించిన తర్వాత కాలభైరవ యాతన అనుభవిస్తాడు. అలాగే ఈ పంచభూతాలకు అధిదేవత అయినటువంటి ఎవరైతే శివకేశవులు కాళభైరవుణ్ణే పంచభూతాలకు ఒక అధినాయకుడిగా ఆయన్ని ఏర్పాటు చేశారు. మన శరీరం కూడా పంచభూతాల్లో కలిసి ఉంటుంది. అలాగే అగ్నికి చివరిలో అర్పణం అవుతుంది.
మనం ఇప్పుడు చేయాల్సింది ఏమిటి అంటే మహాకాళభైరవ శాంతి హోమం చేయాలి. తద్వారా పితృదేవతల ఆత్మకు శాంతి కలుగుతుంది. అగ్నికి ఎప్పుడైతే మనం అర్పణం చేస్తామో పితృదేవతలకి తప్పకుండా మీ యొక్క కర్మదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే రెండవ ప్రక్రియ ఏమిటి అంటే అన్నదానం. మనం ఎప్పుడూ కూడా అన్నప్రసాద సేవగా భావిస్తాం. ఎందుకంటే ఎదుటివారికి అన్నం పెట్టడం ఒక భగవంతునికి పెడుతున్నట్టుగా భావిస్తాం. ఇప్పుడు మనం పితృదేవతలకు పెడుతున్నట్లుగా భావిస్తాం. మీ పితృదేవతల పేరిట ఇప్పుడు మన అనాథాశ్రమంలో పిల్లలకే కాదు, బయట కూడా నిరాశ్రయులకు మీ పితృదేవతల పేరుతో ఈ యొక్క అన్న ప్రసాద సేవ కూడా జరుగుతుంది. ఎవరైనా భక్తులు పరోక్షంగా పాల్గొనాలి అనుకుంటే ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సప్ చేయండి. తప్పకుండా మీరు పరోక్షంగా పాల్గొన్నట్లయితే మీ పితృదేవతలు శాంతించడం ద్వారా మీ యొక్క కర్మలు, అంటే మీరు ఏదైనా పని చేసేటప్పుడు అబ్స్ట్రక్షన్స్ కలగటం, అంటే ఏదైనా ఆగిపోతూ ఉండటం ఏదో ఒక విధంగా, ఇవన్నీ తొలగాలి అనుకుంటే తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. మీకు తప్పకుండా కాళభైరవుని ఆశీస్సులు, మీ పితృదేవతల ఆశీస్సులతో మీరందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. మరి రాశి ఫలాలకు వెళ్ళే ముందు ఒక చిన్న మాట. మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయని భావిస్తాను. మీ అందరికీ నచ్చాలని భావిస్తూ ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన వీడియోల్ని మీ యొక్క బంధువులకు, మిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Mithuna Rasi అక్టోబర్ ఒకటి నుంచి పదిహేను వరకు mithuna Rasi వారికి సూచనలు, సలహాలు. ఈ mithuna Rasi వారికి తొమ్మిదవ తేదీ వరకు ఒకలా ఉంటే తొమ్మిదవ తేదీ తర్వాత మీ బండి మంచి స్పీడ్గా ఉంటుంది. కారణం, గురుడు వక్రించి లాభస్థానంలోకి వెళ్ళటం. ముఖ్యమైన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే కొన్ని వ్యతిరేక సంఘటనలు జరిగిన వాటిని మీ ఆత్మీయుల సహకారంతో తొలగించుకోవటం, వాటి నుంచి బయటపడటం కూడా జరుగుతుంది. అంటే ఈ తొమ్మిదవ తేదీలోపు ఏదైనా జరిగితే జరగచ్చు. తర్వాత ఒకవేళ జరిగినా సరే డెఫినెట్గా మిమ్మల్ని బయటపడేసేటువంటి ఆత్మీయులు మీకు ఉంటారు. అయితే అనవసర విషయాలకు మాత్రం ఇంపార్టెన్స్ ఇవ్వటం అది తగ్గించుకోవాలి.
ముఖ్యంగా మీరు ఏమిటంటే ఇది ఇంపార్టెంటా కాదా అనేది బేరీజ్ చేసుకొని ముందుకు వెళ్ళండి. అలాగే ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి, అవి మీకు ప్లస్గానే మారుతాయి. అనవసరమైన ఖర్చులు కూడా ఉంటాయి, వాటికి దూరంగా ఉండాలి. లేకపోతే ఇబ్బందులు ఎదురవుతాయి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా ముందుకు సాగుతాయి. కొంతమంది గృహ ప్రవేశాలు కూడా చేసే అవకాశం ఉంది. నూతన వాహన వస్తు ప్రాప్తి కూడా కనిపిస్తూ ఉంది. అయితే మీ సహోదరుల మధ్య కూడా గతంలో ఏదైనా మాట పట్టింపులుంటూ తొలగిపోయి మరలా కలిసిపోయేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మరి పెట్టుబడుల విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా ఒక పెట్టుబడి పెట్టేటప్పుడు బ్యాంకు రుణాలు అయితే మంజూరుకు సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ముఖ్యంగా మీరు ఆవేశానికి పోయి, ప్రెస్టేజ్కి పోయి, కోపతాపాలు పడి తొందరపాటు ఇవి అంత మంచిది కాదు. కొద్దిగా ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటే బాగుంటుంది. లేకపోతే రిలేషన్స్ అనేవి దెబ్బతింటాయి. మీ ఎమోషన్స్ వల్ల రిలేషన్స్ దెబ్బతింటాయి. జాగ్రత్తగా ఉండాలి. అలాగే స్నేహితులనే నమ్మి కొన్ని డెసిషన్స్ తీసుకుంటారు, అవి మీకు ఇబ్బందులు కలుగజేస్తాయి. ఏదైనా మీకు మీరుగా ఆలోచించుకోండి. ఏదో స్నేహితుడు వచ్చి ఇది చేసేరా నీకు అద్భుతంగా ఉంటుందంటే మీరు గోతిలో దిగిపోవద్దు. ఎందుకంటే మీరు ఒక పని చేయగలరా లేదా అనేది మీ సమర్థతను మీరు ముందు మీరు చెక్ చేసుకోండి ఇంటర్నల్గా, అంతే తప్ప మీ సమర్థతకు మరొకరు కొలమానం వద్దు, గుర్తుపెట్టుకోండి. అలాగే మీ ఫాదర్ హెల్త్ విషయంలో మాత్రం, మీ తండ్రి గారి హెల్త్ విషయంలో మాత్రం ఏమాత్రం అశ్రద్ధ చేయొద్దు, చాలా కేర్ తీసుకోండి. ఇక వివాహం కాని వారికి కూడా కాస్త ప్రయత్నాలు సఫలమయ్యేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. అలాగే నిరుద్యోగులకు ప్రయత్నాలు చేయండి. కాస్త ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీకు అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులకు కూడా అనుకూలంగా ఉంది. ప్రజల మధ్యలో ఉంటారు, అదే మీకు ప్రజాబలాన్ని పెంచుతుంది. ప్రజల ఆశీస్సులు కూడా మీకు ఉంటాయి. ఉద్యోగస్తులకు కూడా మీరు మీ బాధ్యతల పట్ల మీరు నిర్వహించేటువంటి చిత్తశుద్ధే మీకు మంచి పేరు ప్రఖ్యాతులు తెస్తాయి. అలాగే ప్రమోషన్లు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. బదిలీలకైతే అవకాశాలు ఉన్నాయి. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే అనుకూలంగా ఉంది. లాభాలను పెంచుకోవటానికి మీరు సర్వశక్తిలో ఒడ్డుతారు, ప్రయత్నాలు చేస్తారు. అలాగే వ్యాపారాలు ఎక్స్టెండ్ చేసుకోవాలనేటువంటి ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకుంటారు. ఎవరైతే జాయింట్ బిజినెస్ చేస్తారో వారికైతే పర్వాలేదు. అలాగే షేర్ మార్కెట్ అయితే స్వల్ప లాభాలు కనిపిస్తూ ఉంటాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కూడా కాస్త అనుకూలంగా ఉంటుంది.
చిరు వ్యాపారస్తులకు మాత్రం మంచి లాభాలైతే ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కళారంగంలో ఉన్నవారికి ఈ టీవీ షోస్ కావచ్చు, సినీ రంగం కావచ్చు, ఇతర కళాకారులందరికీ కూడా అవకాశాలు అయితే కనిపిస్తుంది. కళాకారులకైతే చక్కని అవకాశాలు వస్తాయి. మీకు మంచి రోజులు వచ్చాయని చెప్పాలి. క్రియేటివిటీ ఉన్న వాళ్ళకైతే ఇంకా మంచి గుర్తింపు అయితే లభిస్తూ ఉంటుంది. అలాగే విద్యార్థులు కూడా చాలా బాగుంది, చదువులో ముందంజలో ఉంటారు, పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు. ఆరోగ్యపరంగా చూసినా సరే మీరు కాస్త పర్వాలేదు, అంతగా దిగులు పడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఆహారపు అలవాట్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, కేర్ తీసుకోవాలి. ఫాస్ట్ ఫుడ్స్ కానీ జంక్ ఫుడ్స్ కానీ తీసుకోవద్దు. ముఖ్యంగా మసాలాలన్నీ కూడా అవాయిడ్ చేయండి. లేకపోతే పొట్టకు సంబంధించినటువంటి సమస్యలు అతిగా వస్తాయి. మరి ప్రేమికులకు చూసినట్లయితే మీ ప్రేమ ప్రయాణం బాగానే సాగిపోతూ ఉంటుంది. మరి ఏ తేదీలు అనుకూలంగా ఉంటాయంటే ఏడు తే తొమ్మిది తేదీలు అయితే చాలా బాగున్నాయి, మీకు బాగుంటుంది. అలాగే రెండు, నాలుగు, పద్నాలుగు తేదీల్లో మాత్రం కాస్త నిదానంగా వ్యవహరించండి. ఆ రోజు ముఖ్యంగా ఎక్కువగా మెడిటేషన్ చేయండి. అవకాశం ఉన్నంత వరకు ప్రతిరోజు మంత్ర సాధన చేస్తారు కాబట్టి మీకైతే మంచి జరుగుతుంది. మరి ఈ మిథున రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు కుజుడికి కుజగాయత్రి మంత్రం పఠించాలి. తత్పురుషాయ విద్మహే శిఖధ్వజాయ ధీమహి తన్నో స్కంధ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం. పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం చదవండి. అలాగే అవకాశం ఉన్నంత వరకు మీరు కందిపప్పు కలిసిన పదార్థాన్ని ఎవరికైనా లేనివాడికి పెట్టండి. ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళండి, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి కూడా వెళ్ళండి అవకాశం ఉన్నప్పుడల్లా. ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి ఉదయం వెళ్ళండి, ఆంజనేయ స్వామి టెంపుల్కి సాయంత్రం వెళ్ళండి. వీలైతే తమలపాకు దండ కూడా ఆంజనేయ స్వామికి వేయండి. ఇంకా ఎలాగో దసరా అమ్మవారి ధ్యానంలోనే ఉంటారు, అద్భుతంగా ఉంటుంది. లలిత సహస్రనామం ప్రతినిత్యం పారాయణం చేయండి, లేకపోతే వినండి, మంచి ఫలితాలు వస్తాయి. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.